Praise Lord అందరికీ. చాలాసార్లు మనం భయపడుతూ ఉంటాం. ఏ చిన్న చిన్న విషయాలకు కూడా చాలా భయపడుతూ ఉంటాం, చాలా అధైర్యపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనంలో, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. భయము మన దగ్గరకు రాకుండా దేవుడు దాన్ని దూరపరుస్తూ ఉన్నాడు. అది మన దగ్గరకు రాకుండా అది దూరంగా ఉంటుంది. మనం ప్రతి దానికి భయపడుతున్నాం కదా, అయితే ఇప్పటి నుండి భయపడవలసిన అవసరం లేదు. ఏ విషయాలకి భయపడుతున్నామో, ఏ విషయాలకి కృంగిపోతున్నామో వాటి విషయంలో భయపడక ధైర్యంగా ఉండమని దేవాతి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ భీతి ఏదైతే భయం కలగజేస్తుందో, లేకపోతే ఏదైనా గొప్ప పనులు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నప్పుడు భయపడుతూ ఉన్నామేమో, ఆ భయాన్ని దేవుడు దూరంగా ఉంచుతాడు. కనుక ఏదైతే మంచి పని తలపెడుతున్నామో ఆ మంచి పని తలపెట్టి సంతోషంగా దేవునిలో ఇంకా ముందు కొనసాగుదుము గాక. ఆమేన్.